బెల్లంపల్లి లో సద్దుల బతుకమ్మ సంబరాలల్లో పాల్గొన్న MLA గడ్డం వినోద్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో సద్దుల బతుకమ్మను పురస్కరించుకుని పోచమ్మ చెరువు వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ సంబరాలు నిర్వహించారు, పట్టణ మహిళలు అందరూ అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు, బతుకమ్మ ఆడే స్థలానికి ఎమ్మెల్యే గడ్డం వినోద్ చేరుకొని అలంకరించిన బతుకమ్మలను వీక్షించారు, ముందుగా ప్రతి మహిళకు సద్దుల బతుకమ్మ అలాగే దసరా శుభాకాంక్షలు తెలపడం జరిగింది, అనంతరం మహిళలతో బతుకమ్మ ఆడి అందరినీ అలరించారు, పోలీస్ వారు ఎలాంటి అవంచనీయా సంఘటనలకు తవులేకుండా తగు బందోబస్తూ నిర్వహించారు, ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంట కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని ఇంత మంచిగా ఆర్గనైజ్ చేసిన మా మున్సిపల్ కమిషనర్ గారు, ఆయన బృందము, దాంతోపాటు సంబంధించిన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ ఫ్లడ్ లైట్లు, వాళ్ళకున్న ఫెసిలిటీస్ ప్రజలకు ఏం ఇబ్బంది కాకుండా ఇప్పుడు దగ్గర దగ్గర నేను 10 బతుకమ్మ సిచ్యువేషన్స్ని అటెండ్ అయ్యేసి ఇప్పుడు వచ్చిన ఇడికి చాలా మంచిగా అయింది, మహిళా సోదరుమణులు అందరూ చాలా పెద్ద ఎత్తున ఇది చేసిండ్రు, ప్రత్యేకంగా నన్ను దింపిన తర్వాత మా మల్లయ్య గారు, మా మునిమంద రమేష్ గారు, మా దావా రమేష్, మా నాతర్ స్వామి, ప్రత్యేకంగా మా గడ్డం ప్రసాద్ అని మా పిఏ ఉన్నాడు, ఆయన తిప్పి రకరకాలుగా మొత్తం బెల్లంపల్లిలో ఎన్ని తిప్పాలనో అన్ని తిప్పిన తర్వాత ఇవాళ రాత్రి 10:30 వరకు ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే కార్యక్రమం ఇంకా లేట్ అయ్యేటట్టుందంట, ప్రజలకు నేను ఒకటే విశ్వాసం ఇప్పించదలుచుకున్నా, మీరందరూ ఎల్లప్పుడూ నగుముఖంతో ఉండాలి, ఈ సద్దుల బతుకమ్మ అనేది మహిళా సోదరుమణులకు ప్రత్యేకమైన ఫెస్టివల్. కలకల అనిపించింది మొత్తం బెల్లంపల్లి తిరిగిన తర్వాత మహిళా సోదరుమణులు ఎంత మంచిగా ఆడుకుంటూ కూర్చున్నారు. అట్లనే దీన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయమని మన మహిళా సోదరుమణులకు మళ్ళొకసారి ప్రత్యేక మనవి చేస్తున్నా. మీరు ఎల్లప్పుడూ హ్యాపీ ఉండాలి, మన తెలంగాణలో బతుకమ్మ గురించి తీసుకున్న మంచి కార్యక్రమాన్ని ఎల్లప్పుడూ మీరు హ్యాపీగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మంచిగా సక్సెస్ చేయమని మా మున్సిపల్ కమిషనర్ గారికి, ఆయన వెంబడి ఉన్న బృందానికి మళ్ళొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మీరు చేసిన మంచి కార్యక్రమాన్ని సక్సెస్ చేయమని కోరుకుంటూ మీ అందరికీ very best of luck, happy Dasara, happy Bathukamma and happy all the best to our Bellampalli families.